Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
tdp అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోంది. ప్రజలు మెచ్చే అభ్యర్థులను బరిలోకి దింపేందుకు ప్రయత్నిస్తోంది. ఇందుకు చాలానే కసరత్తు చేస్తోందని సమాచారం. విశాఖ జిల్లా విషయానికి వస్తే సిట్టింగులకే tdp పెద్దపీట వేస్తోందని సమాచారం. ఈ జిల్లాలో ఇప్పటికే దాదాపుగా అభ్యర్థుల ఎంపిక పూర్తయినట్టు తెలుస్తోంది. అయితే కొన్ని స్థానాల్లో మాత్రం మల్లగుల్లాలు పడుతున్నట్టు సమాచారం. విశాఖ పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపికలో సిట్టింగులకే చంద్రబాబు ప్రాధాన్యత ఇస్తున్నారట. విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణ, దక్షిణం వాసుపల్లి గణేష్ కుమార్, పశ్చిమం గణబాబు, గాజువాక పల్లా శ్రీనివాసరావు, ఎస్కోట లలిత కుమారిలకు కేటాయించినట్లు తెలిసింది. అయితే భీమిలి ఉత్తర నియోజకవర్గాలు మాత్రం పెండింగ్లో ఉన్నట్టు సమాచారం. మరోవైపు అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం మల్లగుల్లాలు పడుతోందని తెలుస్తోంది. మాడుగుల, పాయకారావుపేట అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే వంగంపూడి అనిత, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు అభ్యర్థిత్వాల ఎంపిక ఒక కొలిక్కి రాకపోవడంతో వాయిదా వేసినట్టు సమాచారం. ఈ రెండు నియోజకవర్గాల్లో గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉండడంతో చంద్రబాబు ఓ నిర్ణయం తీసుకోలేకపోతున్నారట. ఇక అనకాపల్లి ఎంపీగా పోటీ చేసేందుకు మంత్రి అయ్యన్న పాత్రుడు తన కుమారుడు విజయ్ పేరును ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. విశాఖ డైరీ చైర్మన్ ఆడారి తులసీరావు కుమారుడు ఆనంద్ కూడా అనకాపల్లి నుంచి పోటీకి సుముఖత వ్యక్తం చేశారట. అయితే చంద్రబాబు ఈ రెండు ప్రతిపాదనలను తిరస్కరించినట్టు సమాచారం. కొద్ది రోజుల్లో పార్టీలో చేరనున్న కొణతాల రామకృష్ణను అనకాపల్లి నుంచి పోటీ చేయించనున్నట్లు చంద్రబాబు తెలిపినట్టు సమాచారం.